Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
చాలా పెద్ద కీర్తన, యాభై వచనాలు ఉన్నాయి. ఏం చెప్పాలి అనుకున్నప్పుడు తలాలు కూడా చూస్తే ఏం చెప్పాలి, ప్రతి వచనము ప్రతి లైన్ ఒక చారిత్రాత్మకమైనది. దావీదు కీర్తన, దావీదు ఓర్పును మనం గ్రహించాలి. ఆయన అనుభవాలన్నీ పెట్టి రాశాడు. ఆయనకి ముందు అంతకు ముందున్న అనుభవాలు కూడా గుర్తు చేసుకుంటూ తన్ను కలుపుకుంటూ రాసిన కీర్తన. మొదటి వచనం మీద కొన్ని మాటలు, చివరి వచనం మీద కొన్ని మాటలు చెప్పుకొని కీర్తన ముగించుదాం. నాకు ఈ వారంలో కొంచెం గ్యాస్ ఎగదట్టి కొంచెం సీరియస్ అయింది. అంటే ఇంతకుముందు ఎన్నడూ లేనట్లుగా. మరి డాక్టర్ గారు, మన డాక్టర్ గారు కొంత దూరంలో ఉన్నట్టున్నారు. అయినా వస్తున్నా వస్తున్నా అన్నారు, వచ్చారు. వచ్చేలోపు నేను కోమాలోకి వెళ్ళంత పని అయింది. వాంతి అయిపోయి ఒళ్ళు చల్లబడిపోయి ఏం జరుగుతుందో తెలియక పాపం బిల్లి ఏం చేయలేక ఇక అట్లా కంగారు అయిపోయింది. మొత్తానికి వచ్చి డాక్టర్ గారు ఇంజక్షన్లు చేశారు. చేసేటప్పుడు కూడా ఇక నాకు ఏం జరిగిందో నాకు తెలియదు, ఎక్కడ చేసిందో కూడా తెలియదు. కాసేపటికి మళ్ళా స్పృహ వచ్చింది. ఏం జరిగింది, చేశారంటే చేసామయ్యా అన్నారు. వెంటనే మళ్ళా అందుకుంది. నాకు మామూలు ఇంజక్షన్ అన్నా నర్వ్ ఇంజక్షన్ అయినా అసలు భయం ఉండదు. ఏమంటే చీంగుండేట్టు ఉంటుంది. ఏంటి పెద్ద భయం ఎందుకు దానికి? ఒళ్ళంతా బిగపట్టేసి సరిగ్గా చేయకపోతే చెంప మీద కొడతన్నట్టు చూస్తారు కొందరు చేసేవాళ్ళని. అంతేం అక్కర్లేదు. చాలా ప్రమాదం తప్పిందేమో అనిపిస్తోంది. సరే, దేవునికి స్తోత్రం. వేసవకాలం కొంచెం మీటింగ్స్, పెళ్ళిళ్ళు ప్రయాణం కూడా చేసి వచ్చాం, హైదరాబాద్ వెళ్ళొచ్చాం, అక్కడ డాక్టర్ గారి పెళ్ళికి వెళ్ళాం, మన వాళ్ళందరినీ దర్శించాం. మన కారులోనే వెళ్ళాము, కారులోనే వచ్చాము. వచ్చినాక మళ్ళీ ఇంకా కొన్ని ఆహార నియమాల్లోనే లోటు కనిపిస్తోంది. ఇంకా జాగ్రత్తగా ఉండాలనేది మెయిన్. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. ఇంతవరకు పాటలలో, బైబిల్ రీడింగ్లో, ఆరాధనలో మేము క్లుప్తంగా కొన్ని విషయాలు ధ్యానం చేస్తున్నాము. నడిపించండి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రభునందు ప్రియా సహోదరి సహోదరులారా, పద్దెనిమిదవ కీర్తన అనగానే మొదటి వచనం అందరికీ సుపరిచితమైన వచనం. ఒక రకంగా చెప్పాలి అంటే యూదులకు, ఇశ్రాయేలీయులకు దావీదు కాలము నుండి ఇప్పటి వరకు వారు పాటగా పాడుకుని అనుభవాలు తెలుసుకునే కీర్తన ఇది. మూడు వేల సంవత్సరాల నాటి అనుభవం. క్రిస్టియన్స్గా చెప్పాలి అంటే విశ్వసించిన వారు అబ్రహాముకు పిల్లలు అన్నట్లుగా విశ్వసించిన వారికే అబ్రహాము తండ్రి అని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభు వారు చెప్పినట్లుగా విశ్వాసమును బట్టి కోట్లాది మంది క్రిస్టియన్స్ కూడా ఈ కీర్తన బాగా పరిచయం. రెండు వేల సంవత్సరాలుగా క్రిస్టియన్స్ వినికిడిలో ఉంది. మంచిది. మొదటి మాట మొదటి మాట ఏంటంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా బలమా, లార్డ్ is my strength, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కొంత విశ్లేషణ అవసరం. చిన్న చీమ మొదలుకొని పెద్ద ఏనుగు వరకు లేక తిమింగలం వరకు బలము అనేది వాటి వాటి స్థాయిలో వాటికి ఉంటుంది, వాటికి ఉంటుంది, ఉండాలి. జ్ఞాని అయిన సొలొమోను అవకాశం దొరికిన కొలది ప్రతి ప్రాణి మీద సర్వే చేశాడు. దీంట్లో ఒక మాట, చాపంత చిన్నది లేదు, చాపంత పెద్దది లేదు అన్నారు. చా చాలా చిన్నదిగా, అదే మరలా పెద్దదిగా తిమింగలం.
వీటన్నిటికీ ముందు అంతరించిపోయిన ప్రాణి ఒకటి ఉంది కదా, అది పెద్దది, అది ఇప్పుడు అంతరించిపోయింది. మనం కూడా కొంచెం ఆలోచిస్తే అల్పప్రాణి అయినా పెద్దదైనా బలం అనేది చాలా అవసరం. బలానికి తోడు తెలివి కూడా అవసరం. నా చిన్నప్పుడు నేను చందమామ పుస్తకాలు ఎక్కువ చదివేవాడిని, దొరికింది దొరికినట్టు. దాంట్లో కండ బలము గొప్పదా బుద్ధి బలము గొప్పదా అని ఒక వ్యాసం రాశాడు ఒక ఆయన చిన్నప్పుడే. చక్రపాణి బిఎన్ నాగిరెడ్డి గారు ఆ పత్రిక నడిపారు. వాళ్ళిద్దరూ ఒక ప్రెస్లో కలిశారు మద్రాసులో. మీరు తెలుగు నేను తెలుగు అని కలుసుకున్నారు, విప్లవాలు సృష్టించారు వాళ్ళు. మిస్సమ్మ మహా చిత్రాలు నిర్మించింది వాళ్ళే. క్రిస్టియానిటీని ప్రధానంగా తీసుకుని సక్సెస్ అయ్యారు. ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాత మొదటి దండ ఎవరికి వెయ్యాలి అని ఆలోచన కలిగినప్పుడు వీళ్ళిద్దరిలో ఒకరికి ఎన్టీ రామారావు దండ వేయటానికి నిర్ణయించుకున్నారు. ఆయనకే ఎందుకు వేయాలి అని ప్రశ్నిస్తే, మీరు మిస్సమ్మ తీయని ఎడలా ఎన్టీఆర్ ఎవడో ఎవరికి తెలిసేది కాదు. నా జీవితానికి ఒక అర్థాన్ని పరమార్థాన్ని నేర్పిన మీరు ఈ పూట తెలుగు సినిమా ఫీల్డ్లో గొప్ప ఖ్యాతిని గడిస్తూ తెలుగు జాతి ఖ్యాతిని యావత్ ప్రపంచ స్థాయిలో నిలబెట్టగలిగాను అంటే నేను మొక్కగా ఉన్నప్పుడు నీరు పోసిన వారు మీరు. ఆయన ఆనందపడ్డాడు. అలా ఆ మేలు మరచిపోకూడదు. అందుకు మీకు మొదటి దండ నేను వేశాను. కొంతమంది మర్చిపోతారు. ఎంత చదివినా, ఎంత పిహెచ్డి చదివినా ఆలు మర్చిపోతే వాళ్ళు చదవనే లేరు. అవునా? ఆ ఎక్కడో తగులుద్ది, ఆ ఏదో అన్న అంటే నీకు అమ్మా ఏది రాయాలి, ఆ అది మర్చిపోతేట మూర్ఖులు మర్చిపోతారు. ఎన్టీఆర్ అది అలా చదివి నేను చాలా సంతోషించు. కాబట్టి బలము అనేది ప్రతి ప్రాణికి ప్రతి జీవికి అవసరం. దానికి తోడు ఏం కావాలి? తెలివి. కండ బలము గొప్పదా బుద్ధి బలము గొప్పదా అని కథ నేను చదివితే ఆ బుక్లో వ్యక్తిగతంగా అది నాకు చాలా ఉపయోగపడింది. కండ బలం కావాలి, బలం కావాలి.
దాన్ని ఉపయోగించే విధానం తెలియకపోతే బలము లేని జ్ఞానం గలవాడు బలము కలిగిన వాడిని చిత్తు చిత్తుగా ఓడించగలడు. తేలిన ఫలితార్థం ఏంటంటే బుద్ధి బలమే గొప్పది. పాముల వల్లే వివేకము, పావురముల వలె నిష్కాపట్యము కలిగి ఉండాలి అన్నారు యేసయ్య. ఇక దావీదు విషయానికి వచ్చేసరికి దావీదు శారీరకంగా పెద్ద బలశాలి కాదు, ఆర్డినరీ మ్యాన్, సామాన్యమైన మానవుడు. దాని గుర్తులు బైబిల్లో చాలా ఉన్నాయి. కానీ తండ్రి తనకు అప్పగించిన పని, తన తండ్రి తనకు అప్పగించిన పని అడవిలో తిరుగుచు గొర్రెలను మేపుట. ప్రియులరా, తాను చేస్తున్న పనిని బట్టి తన బలము కంటే దేవుని బలము ఆయనకు చాలా అవసరమయ్యింది. సింహము దావీదు కంటే బలమైనది. ఎలుకబంటు వాటికేమి జంకదు, ఒక సింహానికి జడుస్తుంది. ఇలాంటి వాటిని ఎదుర్కోవలసిన పరిస్థితి మంద కాపరిగా పని చేసినప్పుడు, సౌలు ఎదుట సాక్ష్యం చెప్పినప్పుడు దావీదు, రాజైన సౌలు ఎదుట సాక్ష్యం చెప్పినప్పుడు దావీదు, నా తండ్రి గొర్రెల మందను నేను మేపుచూ ఉండగా సింహము వచ్చింది, చీల్చివేశాను, నోట్లో ఉన్న గొర్రె పిల్లను క్షేమముగా తెచ్చి మందలో చేర్చాను. మూర్ఖమైన ఎలుగు ఎలుగుడ్డంట, ఎలుగుబంటు వచ్చింది, గుద్ది చంపాను. అలా నా మంద నేను కాపాడుకున్నాను అంటూ దావీదు తన బలముతో చేశాడా అని కాకుండా, వాటిని చంపునప్పుడు నాకు బలమునిచ్చిన నా దేవుడు, దేవునికి స్తోత్రం, నాకంటే బలమైన వాటిని జయించే విషయంలో శక్తినిచ్చిన నా దేవుడు శత్రువైన బహుపరాక్రమశాలి అయిన గొలియాతును చంపడానికి బలమును ఇయ్యడా? ఇస్తాడు.
తన అనుభవము ఒక వ్యక్తిని జయించటానికి తనను సాక్షిగా నిలబెట్టింది. ఆశ్చర్యకరమైన విషయం ఇంకొకటి దావీదు జీవితంలో. సౌలు సౌలు అనుకున్నాడు, దావీదుని ఏ రీతిగా అయినా చంపేయాలి, నేను బెన్యామీను గోత్రం, వాడు యూదా గోత్రం, వాడు ఉండకూడదని, నీవు ఫిలిష్తీయుల మీదకు వెళ్ళి వంద మందిని జయించి గుర్తులు తేగలిగితే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు సౌలు. దావీదుకి ఇది పెద్ద పరీక్ష. ఇప్పుడు దావీదు వెళ్ళాలా వద్దా? వంద మందిని చంపి వంద గుర్తులు తెచ్చి మూటగట్టి రాజుగారి ముందు పెట్టాలి. ఒక్క దావీదు గొర్రెల కాపరి అయినా వంద మందిని ఎలా? బైబిల్ చక్కటి మాట ఉంది, రాజుకు అల్లుడు కాగోరి. దేవునికి స్తోత్రం. రాజుకు అల్లుడు కాగోరి ప్రాణాలు తెగించి పోరాడటానికి ఇష్టపడి ఎవడి సహకారం లేకుండా ఒంటరిగా వెళ్ళి ఫిలిష్తీ దండు మీద తెగబడ్డాడు. లెక్క పెట్టకుండా వచ్చిన వాడిని వచ్చినట్టు చంపి అవతల పడేసి మొత్తానికి వాళ్ళ దగ్గరున్న కొన్ని గుర్తులు కోసి మూట గట్టి తెచ్చి రాజుగారు ముందు పడేసి, నువ్వు అడిగినవి ఉన్నాయో ఎక్కువ ఉన్నాయో తక్కువ ఉన్నాయో చూసుకో. రాజు అడిగింది వంద గుర్తులైతే ఆ మూటలో రెండు వందలు ఉన్నాయి. ఏం కాగోరి? రాజునకు అల్లుడు కాగోరి. నేను చిన్న వయసులో దాన్ని చదివినప్పుడు ఆ రోజుల్లో బా అనుకున్నాను, అల్లుడు కావాలన్న కోరిక దావీదుకు ఉందని. మరి దేవుడికి ఇష్టం ఉండాలి, ఈయన అనుకుంటే సరిపోద్దా? అనుకుంటే సరిపోద్దా? అయితే బైబిల్ ఏం చెబుతుంది? దావీదున్న హృదయానుసారుడు. దావీదుకి మనసులో ఎక్కడో మెదిలింది, రాజుగారికి అల్లుడిని అయితే బాగుంటుంది కదా అని. ఈయన అనుకుంటూ ఆయనకి తెలిసిపోయింది. ఈ లోపల పరీక్ష వచ్చింది. ఇద్దరు కలిసి నువ్వు వెళ్ళరాబని తోడుగా వస్తాను, నీకు ఇష్టమే నాకు కూడా ఇష్టమే. కనబడే శత్రువు దావీదైతే దావీదు పక్షంగా పోరాడేది దేవుడు. గొలియాతును చంపిన తర్వాత రాజుగారి కుమారుడైన యోనాతాను తిరిగి మళ్ళా దావీదు ఇద్దరు కలిసి మన బలాన్ని పరీక్షించుకుందాం అనుకున్నారు. పరీక్షించుకుందామంటే వీళ్ళిద్దరూ తన్నుకుంటాం కాదు.
నవ్వొస్తుంది, జాలి. వీళ్ళిద్దరూ అనుకుంటాం కాదు, ఇద్దరు మంచి పరాక్రమశాలులు, సహృదయాలు కలిగినవారు. ఆనాటి రైటర్స్ ఏమి రాశారంటే, స్త్రీలు ప్రేమించే ప్రేమ లాంటిది వారి ప్రేమ. అంటే బిడ్డ పట్ల తల్లి చూపే ప్రేమ ఎలాంటిదో వారి మధ్య ఉన్న ప్రేమ బాంధవ్యము అలాంటిది. కపటము లేని ప్రేమ. ఏ తల్లికైనా బిడ్డల మీద కపటం ఉంటుందా? ఉండదు. బిడ్డలే కొంత అర్థం చేసుకోవచ్చు, లేక అపార్థం చేసుకోవచ్చు, కానీ తల్లికి మాత్రం ఉండదు. ఇటీవల కొన్ని విషయాలు బయటపడ్డాయి. అప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఏదో ఒక కామాంధుడు పెట్టిన బాధ వల్ల కన్న తల్లే బిడ్డను చంపి ఆ బిడ్డను తీసుకొచ్చి మన బైపాస్ రోడ్లో పడేసి దాన్ని ఎంక్వైరీ చేస్తే జీ కొండూరు, ఏ కొండూరు ఉన్నాయి కదా, ఆ ప్రాంతంలో జరిగిన కేసు. అవన్నీ నేను తిరిగేసే స్పీకర్గా మనం పోలీసు వాళ్ళు పట్టేశారు. ఎంక్వైరీ చేసి పట్టేస్తే ఏంటి అంటే ఇది ఇలాంటి అంటే కామవాంఛకు కళ్ళుండవు, కన్న బిడ్డను కూడా చూచుకోలేని ఒక కామాంధురాలి యొక్క పని. కానీ ఏ తల్లి అలాగూ చేయదు. ఇలాంటి సాహసోపేతమైన కార్యాలు దావీదు చేశాడు. యోనాతాను ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. పక్కనే ఉంది దండు, ఇద్దరు వెళ్దాం, ఇద్దరమే కలబడదాం, మన బలం ఏంటో రుజువు చేద్దాం, డాడీ కొంత ధైర్యం వస్తుంది. మా అబ్బాయి బలవంతుడు అంటే మన ఇంకో బలవంతుడు మా అబ్బాయికి తోడయ్యాడు, ఇక జయించవచ్చు అనే ధైర్యం ఇద్దాం రాజుగారికి అని ఇక దారి గుండా వెళ్లకుండా కొండ చాటున కొండ చాటున శరీరాలు పట్టుకొని రాళ్ళు పట్టుకొని హఠాత్తుగా దండు మీద దాడి చేశారు. ఉదయం నుండి సాయంకాలం వరకు రెండు నాగళ్ళు దున్నితే ఎంత నేల మెత్తనవుతుందో, ఇద్దరూ కలిసి వారితో అలుపులేని పోరాటము చేసినందుకు వారి కాలి కింద రాళ్ళు నలిగి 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 దుమ్మైపోయాయి. అంటే పోరాటములో మెలకువ ఉండాలి, బలం కావాలి, అలసట కూడా ఉండకూడదు. అలసట యుద్ధం చేయలేడు.
ఇద్దరు యవనస్తులు ఏ ఎర్రగు ఎంతమందిని చంపారు వారు, జయించి వచ్చేసారు. అప్పుడు శత్రువు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. సౌలు కుమారుడైన యోనాతానే బలం గలవాడు అనుకుంటే ఇంకొకడు వచ్చేరేట్రా బాబు, ఎవరైనా వాళ్ళిద్దరూ మన పిలవకపోయినా వచ్చి మన వాళ్ళు తన్నేసి వెళ్ళిపోయారు. అమ్మో వీళ్ళు సామాన్యులు అన్నంత పని జరిగింది. దానిని గమనించిన సౌలు రాజు కొడుకైన యోనాతాను, దావీదా, రాబోయే కాలములో నీవే ఇశ్రాయేలునకు రాజు. గొర్రెల కాపరి, సొంత కత్తి కూడా లేదు పాపం. ఒడిసెల రాళ్ళు తప్ప ఏమీ లేవు ఆయన దగ్గర. గొలియాతు తల నరికినప్పుడు వాడి కత్తే తీసుకుని వాడిని నరికాడు. ఒక పాస్టర్ గారు గొలియాతును చంపటానికి దావీదు ఉపయోగించిన కత్తిని తీసుకెళ్ళి దాశాడు. దాన్ని ఎవరు తర్వాత ఉపయోగించాల. మరలా తిరిగి దావీదు వెళ్ళి, కావాలంటే నువ్వు ఉపయోగించిన కత్తి నేను దాశా, కావాలంటే మళ్ళీ ఇస్తా. ఓహో కావాలి, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులరా, దావీదుకి యోనాతాను కత్తినిచ్చాడు. తన చేతిలో ఏమున్నాయో ఆనందాన్ని ఇచ్చేసి, మా నాన్నగారి దగ్గర ఉండటం నీకు క్షేమము కాదు, ఇక పెళ్ళి పెళ్ళాము భార్య పిల్లల తర్వాత మాట చూద్దాం, దేవుని చిత్తం జరుగుద్ది, నువ్వు ఎక్కడి నుంచి బయటపడాలి, వెళ్ళిపో అని తండ్రికి తెలియకుండా దావీదుని యోనాతాను క్షేమకరమైన స్థలానికి పంపించాడు. యోనాతాను ఏడ్చెను, దావీదు బిగ్గరగా ఏడ్చెను. యోనాతాను ఏడ్చెను త్వరగా, దావీదు బిగ్గరగా ఏడ్చెను. బావమరుదుల మధ్య ఉండేటువంటి ప్రేమానురాగాలు. అనుకున్నట్టు గొలియాతును చంపినప్పుడు ఇస్తానన్న కూతుర్ని సౌలు ఇవ్వలా, ఇంకోటికిచ్చి చేసేసాడు. దావీదు కనిపెట్టి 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 రాజు అయిన తరువాత తన సైన్యాధిపతి బహుపరాక్రమశాలి అయిన యోవాబును పంపించి పంపించి ఆమెను మళ్ళా తెప్పించాడు. Praise the lord, దేవునికి స్తోత్రం. ఇది ఇన్ని కోణాలలో మగోళ్ళు కూడా ఆలోచించుకోండి, స్త్రీలు కూడా.
What is my strength? నా బలము ఏంటి? నీవు కూర్చోవటానికి బలం కావాలి కదూ, నువ్వు లేవడానికి నీకు బలం కావాలి కదూ, నీ పని నువ్వు చేసుకుంటానికి కూడా సహజమైన బలము నీకు కావాలి కదూ. ఆ బలము ఎవరిచ్చారు? ఆ బలము ఎవరు ఇస్తారు? ఆ బలము ఎక్కడి నుండి వచ్చింది? Praise the lord. ఒక్క ముక్కలో దావీదు చెప్పాడు, యెహోవాయే నా బలం. ఒకవేళ సహజంగా నీకు న్యాచురల్ పవర్ అంటాం, సహజంగా ఉంది, కానీ అది కూడా దేవుడు ఇచ్చిందే కదా.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి, యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.